హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే మనం లంగా పైకి పొడవు జాకెట్ అయితే ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఇక్కడ నేనైతే లైనింగ్ వచ్చేసి 1.5 మీటర్ అయితే తీసుకున్నాను. ఓకేనా? ఇది వచ్చేసి 8 నుంచి 10 సంవత్సరాల పిల్లలకి అనమాట. ఓకేనా? ఇలా 1.5 మీటర్ తీసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ వేసానండి. ఇలా చూడండి, ఖర్చులు వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి. తర్వాత కింద వైపు చూసారా, ఇలా క్రాస్గా ఉంది కదా, ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకున్నాక ఈ స్కేల్ అంతా వెడల్పుతో ఇంకొక మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. మీరు 2 ఇంచీలు ఇక్కడ ఖర్చు కోసం తీసుకోండి. ఈ ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేయాలి. ఇలా కట్ చేసేసాక ఇక్కడ మనకి పీస్ ఉంటుంది కదా, ఇది వచ్చేసి మనకి కింద వైపునే ఈ విధంగా ఫోల్డింగ్ వస్తుందన్నమాట. సో స్టిచ్చింగ్లో మీకు అర్థమవుతుంది. తర్వాత వచ్చేసి ఈ బ్లౌజ్ అంటే పొడవు జాకెట్ కదా, ఈ జాకెట్ యొక్క పొడవు వచ్చేసి 20 ఇంచీలండి. 20 ఇంచీల్లో మనకి పైన ఖర్చు కోసం కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచు కలుపుకొని 21.5 దగ్గరికి మార్కింగ్ వేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాక ఫుల్ షోల్డర్ అయితే తీసుకోవాలండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 తీసుకుంటున్నాను. ఇదే 5.5 ఇక్కడ కూడా తీసుకోవాలి. ఓకేనా? చిన్నపిల్లలకు కాబట్టి ఈ విధంగా 5 ఇంచులు తీస్తే సరిపోతుంది. ఇంకొంచెం బొద్దుగా ఉండే పిల్లలైతే 5.5 తీసుకోండి. చంక డౌను 5.5 తీసుకుంటున్నానండి. ఇప్పుడు చెప్పినట్టుగా కొంచెం లావుగా ఉన్నారంటే 6 ఇంచులు తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఈ కార్నర్లో వచ్చేసి 1 ఇంచే తీసుకోవాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ అనమాట, ఇక్కడ 1 ఇంచు తీసుకోండి. 1 ఇంచు తీసేసుకొని ఇలా హార్మల్ స్కేల్ ఉంటుంది కదా, స్కేల్తో ఈ విధంగా రౌండ్ అయితే వేసేసుకోవాలి. తర్వాత మనకి చెస్ట్ లూజ్ కావాలండి. చెస్ట్ లూజ్ వచ్చేసరికి ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి 26 ఇంచులండి. 26 ఇంచులు అయితే ఈ 26 ఇంచుల దగ్గరికి టేపుని ఈ విధంగా పెట్టుకొని ఒక ఫోల్డింగ్ చేయండి. మళ్ళీ దీనికి సగానికి మళ్ళీ ఫోల్డింగ్, అంటే మనకి 4 భాగాలుగా చేసుకుంటే ఇక్కడ 6.5 వచ్చింది. తర్వాత నడుం లూజు హిప్ లూజ్ అయితే మార్కింగ్ వేయాలి. ఇక్కడ నడుం లూజ్ కంటే హిప్ లూజ్ ఎక్కువ ఉంటుందండి. చెస్ట్ లూజ్ కన్నా నడుం లూజ్ కన్నా హిప్ లూజ్ వచ్చేసి ఎక్కువ ఉంటుంది. ఇక్కడ మనకి సైడ్లో కట్స్ వస్తాయి అన్నమాట, సైడ్కి ఈ విధంగా. అందుకని ఇక్కడ మనకి ఈ కింద మార్కింగ్ నుంచి 2.5 దగ్గరికి మార్కింగ్ వేసుకోండి. కొంచెం పిల్లలు హైట్గా ఉన్నారు, కొంచెం 10 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్నారంటే 3 ఇంచులు ఈ మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ 2.5 వేసుకున్నాను కదా, ఈ మార్కింగ్ దగ్గర ఇప్పుడు మనము హిప్ లూజ్ కోసము మార్కింగ్ వేయాలి. హిప్ లూజ్ దగ్గర వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి హిప్ లూజ్ వచ్చేసి 28 ఇంచీలు అనమాట. 28 ఇంచుల్లో నాలుగో భాగం తీసుకుంటే 7 ఇంచులు వచ్చింది. అదే 7 ఇంచులు ఇక్కడ వేయాలి. ఇక్కడ నడుం లూజ్ కోసము ఈ రెండు మార్కింగ్లు ఉన్నాయి కదా, చెస్ట్ దగ్గర హిప్ లూజు, ఈ రెండింటికి మధ్యలో ఈ విధంగా టేపును పెట్టి ఫోల్డింగ్ చేశారంటే మనకి నడుం లూజ్ భాగం అయితే వచ్చేస్తుంది. లేదు అంటే ఈ విధంగా టేప్తో చూసుకుంటే మీకు 12, 12.5 మధ్యలో అయితే వస్తుందన్నమాట, అంటే ఈ నడుము పాయింట్ అనేది. తర్వాత ఇక్కడ చూడండి, చెస్ట్ లూజ్ ఎంత అయితే వేసుకున్నామో ఇక్కడ నడుము లూజు కోసము ఒక 3/4 ఇంచు తగ్గించి మార్కింగ్ వేసి ఇక్కడ కూడా ఒక పావు ఇంచు ఎక్స్ట్రాగా వేయండి. ఎందుకంటే మధ్యలో డాట్స్ వేస్తాం కాబట్టి ఆ లూజింగ్ అనేది వేసుకోవాలి. ఓకేనండి. సో ఈ విధంగా వేసుకున్నాక మనకి ఎక్స్ట్రాగా 2 ఇంచులు అయితే ఖర్చుల కోసం కావాలి కాబట్టి ఎక్స్ట్రా 2 ఇంచులు వేయండి. ఇక్కడ హిప్ దగ్గరికి వచ్చేసరికి 1 ఇంచే వేసుకోండి, ఎందుకంటే మనకి ఫోల్డింగ్లోకి పోతుంది కదా, ఇంత ఖర్చు అవసరం లేదనమాట కింద వైపుకి. తర్వాత మనకి ఇక్కడ డాట్స్ వేస్తాం కదా మధ్యలో, ఇక్కడ చూడండి ఈ నడుము లూజ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మధ్యలో అయితే వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి ఇటువైపు నుంచి 3 ఇంచుల దగ్గరికి ఇలా మార్కింగ్ వేయండి. ఓకేనా. ఏ సైజ్ అంటే చిన్న సైజు పిల్లలకైతే 3 ఇంచులు సరిపోతుందండి. కొంచెం పెద్ద పిల్లలు అనుకోండి బొద్దుగా ఉంటే 3.5 తీసుకోవచ్చు. తర్వాత ఇటు నుంచి 3 ఇంచులు, ఇటు నుంచి 3 ఇంచులు, అంటే మొత్తం ఈ పొడవు వచ్చేసి 6 ఇంచులు అయితే ఉండాలి. మళ్ళీ ఇటు ఒక పావించు, అటు ఒక పావించు, ఈ విధంగా మనకైతే సెంటర్లో డాట్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఓకేనా. స్టిచ్చింగ్ చేసినప్పుడు మీకు చూపిస్తాను ఎలా అనేది. సో ఈ విధంగా వేసుకున్నాక నెక్ కోసం అయితే 2 ఇంచులు తీసుకుంటున్నానండి. దానికన్నా ఒక 2 పాయింట్లు కానీ ఒక పాయింట్ తగ్గించినా పర్లేదు, కానీ ఎక్కువైతే చిన్నపిల్లలకి కాబట్టి షోల్డర్ జారిపోతుంది అనమాట. ఇక్కడ నెక్ పొడవు వచ్చేసి 4.5, 2 ఇంచీలు ఇలా బాక్స్ లాగా డ్రా చేసేసి మీకు ఇష్టం వచ్చిన డిజైన్స్ అయితే వేసుకోవచ్చు. అంతేనండి. మొత్తం ఈ విధంగా కట్ చేసుకున్నాక ఈ మార్కింగ్స్ కనిపిస్తున్న దగ్గర అంతా కూడా ఈ విధంగా ఘాట్లు అనేవి పెట్టుకోవాలి. తర్వాత దీన్ని ఇటువైపుకి ఈ విధంగా తిప్పేసుకోండి. మిగతా పీస్ని ఇలా తిప్పేసుకొని ఇక్కడ క్లాత్ ఒక ఓపెన్స్ వచ్చేసి మన వైపుకి పెట్టుకోవాలి. అయితే ఒకే సైజులో ఉండదు కాబట్టి ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఇంకొక హాఫ్ ఇంచు మార్జిన్తో ఇంకొక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఈ ఫస్ట్ లైన్ మార్కింగ్ వేసాం కదా, ఇది స్ట్రైట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక మనం ముందుగా కట్ చేసిన బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు వదిలిపెట్టేసుకోండి. వదిలిపెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలానే మొత్తం కూడా కట్ చేశాక ఈ ఘాట్లన్నీ కూడా కిందున్న పీస్ కూడా వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఈ మార్కింగ్స్ అన్నీ కూడా మనకి కింద వైపుకి వెళ్ళాలి అంటే ఈ విధంగా రోలర్తో రబ్ చేసేసుకోండి. ఇలా రబ్ చేసుకోవడం వల్ల మీకు సైడ్ జాయింట్ చేసినప్పుడు కూడా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచిగా సైడ్ జాయింట్ అయితే చేసుకోవచ్చండి. మనం ఎంత ఖర్చు అయితే విడిచిపెట్టుకున్నామో అదే ఖర్చు పైన మనమైతే సైడ్ జాయింట్ అనేది చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ నెక్ అయితే కట్ చేసి చూపిస్తాను. 2 ఇంచులు వెడల్పు, అలాగే 5 ఇంచులు పొడవు నెక్, అంటే బ్యాక్ నెక్ కోసము. ఓకేనా. ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, మళ్ళీ ఖర్చు కలిపేసుకొని 2 ఇంచులు తీయకండి. మనం హాఫ్ ఇంచు ఆల్రెడీ వదిలేము కదా వెనకాల వైపుకి, అది వదిలేసి 2 ఇంచులు తీసుకోండి. ఇక్కడ ఆల్రెడీ మార్కింగ్ వేసాం కదా, అదే షేప్తో ఈ విధంగా కట్ చేసేసుకోవాలి.
మీకు ఎలాంటి డిజైన్ కావాలంటే అలాంటి డిజైన్ అయితే కట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ లోతు కూడా తీయాలండి. ఫ్రంట్ వైపులో నేను తీయలేదు, మళ్ళీ తీస్తాను. తర్వాత ఈ రౌండ్ మొత్తం ఎంత వచ్చింది, చంక లూజ్ మొత్తం కూడా ఖర్చుతో పాటు కలిపితే 8.5 వచ్చింది. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ మిగిలిన పీస్లో మనమైతే హ్యాండ్ కటింగ్ చేద్దాము. ఈ విధంగా ఫోల్డింగ్ వేసి ఎక్స్ట్రా పీస్ కట్ చేశానండి. ఇలా ఇంకొక ఫోల్డింగ్ వేసాము అంటే మనకి హ్యాండ్ అయితే వచ్చేస్తుంది అనమాట. అంటే జాయింట్లు ఏమి లేకుండా వస్తుంది హ్యాండ్. చిన్న హ్యాండే కాబట్టి జాయింట్లు ఏమి రావండి. కింద వైపున హెచ్చు తక్కువలు లేకుండా స్ట్రైట్గా అయితే కట్ చేసేసుకోండి పీస్ని. ఇక్కడ మనం చంక లూజు కొలుచుకుంటే 8.5 వచ్చింది కదా. ఈ వెడల్పు మనకి 1 ఇంచు తగ్గించుకొని 7.5కి అయితే మార్కింగ్ వేయాలి. ఖర్చులతో పాటు కలిపే మనకి హ్యాండ్ పొడవు 5 ఇంచులు అనమాట. సో ఈ 5 ఇంచీలు చంక డౌన్ కోసము సగానికి ఫోల్డింగ్ చేసుకోండి టేప్ని. అంటే 5 ఇంచుల్లో సగం. మళ్ళీ అటువైపు నుంచి 2 ఇంచులు ఈ విధంగా లోపలికి మార్కింగ్ వేసాము అంటే ఇక్కడ మనకి చంక లూజ్ కూడా వచ్చేస్తుంది అనమాట. కింద వైపు కూడా హ్యాండ్ ఒక లూజ్ మార్కింగ్ వేసుకోండి. 4 ఇంచీలు నాకైతే ఇలా వేసేసుకొని ఈ విధంగా ఖర్చును విడిచిపెట్టేసి ఇలా కట్ చేసుకోవాలి హ్యాండ్స్ అయితే. తర్వాత చూడండి, మనం మొత్తం ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. మెయిన్ క్లాత్ తీసేసుకొని ఎలా అయితే కట్ చేసామో మనము అదే షేప్లో కట్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు ఎక్కువ మార్జిన్ అయితే వదులుకోవాలండి. అంటే మనకి లైనింగ్ పీస్ కంటే కూడా మెయిన్ పీసు ఒక హాఫ్ ఇంచు చుట్టూ మార్జిన్ వదిలిపెట్టేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. హ్యాండ్కి కూడా మెయిన్ క్లాత్ ఈ విధంగా తీసుకున్నాము. ఓకేనా. సో ఇది అయిపోయాక ఎలా కుట్టాలో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మెయిన్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ రెండు కూడా ఈ విధంగా నేను గమ్తో అయితే జాయింట్ చేసి పెట్టుకున్నానండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ రెడీ చేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి కాజాపట్టి అయితే రెడీ చేసుకుందామండి. ఈ విధంగా ఎక్స్ట్రా పీస్ అయితే ఒక 2 ఇంచుల క్లాత్ అయితే తీసేసుకొని ఆ పీస్ని, అంటే 2 ఇంచులు వెడల్పు ఉండాలి ఈ పీసు. పొడవు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఒక పొడవు ఎంత ఉందో అంత కావాలి. ఫస్ట్ అయితే మనము కింద వైపున ఈ పీస్ని పెట్టేసుకొని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. తర్వాత ఇదే పీస్ని ఇంకో 2 ఫోల్డింగ్ ఈ విధంగా వేసేసుకొని ఇలా పైన ఒక స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇలా 2 ఫోల్డింగ్స్ వస్తాయి కదా. అంటే మొత్తం కూడా మనకి కింద పైన మొత్తం కలిపి 4 లేయర్స్ వస్తాయి కాబట్టి స్ట్రాంగ్గానే ఉంటుందండి, పలచగా ఏముండదు. ఇలా వేసుకున్నాక మళ్ళీ మధ్యలో ఒక కుట్టు వేసుకోవాలి. అంటే ఇది మనకి కాజాపట్టి అవుతుంది కదా, దానికోసం అనమాట. చూడండి, ఇలా వేసేసాము. తర్వాత ఉక్స్ బట్టి కోసము ఈ విధంగా లైనింగ్ పీసు ఒక 1.5 ఇంచు వెడల్పుతో ఈ విధంగా తీసేసుకోండి. ఇక్కడ నాకు జాయింట్ వచ్చిందండి, పీస్ సరిపోలేదని నేను పొడవుగా ఇలా జాయింట్ వేసుకున్నాను. తర్వాత కొంచెం సైజ్ చేసేసుకుంటున్నాను. ఈ పీస్ని అయితే పై వైపున అంటే మెయిన్ క్లాత్ వచ్చేసి రైట్ సైడ్ పైకి ఉండాలి, దానిపైన మనము ఈ లైనింగ్ క్లాత్ పెట్టి ఈ విధంగా హాఫ్ ఇంచ్ మార్జిన్తో కుట్టు వేసుకోవాలి. తర్వాత 1 ఇంచ్ వెడల్పుతో ఈ విధంగా ఫోల్డింగ్ వేసి పైన ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించినట్టుగా చూసారా, ఇలా వేసుకున్నాము. ఎక్స్ట్రా పీస్ కట్ చేసేసి మళ్ళీ లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ వేసేసి ఈ చివర కుట్టు వేసుకోవాలి. చివరి దాకా ఈ విధంగా కుట్టు అయితే వేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ విధంగా అయితే మనము ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు కూడా రెడీ చేసుకోవాలి బ్యాక్ పార్ట్ కోసము. తర్వాత ఇందాక మనము ఇక్కడ డాట్స్ వేయడం కోసము రబ్ చేసాం కదా, లైట్గా మార్కింగ్స్ అనేవి కనిపిస్తున్నాయి అన్నమాట. బ్యాక్ పార్ట్లో ఈ డాట్స్ అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. మనం మార్కింగ్ ఎలా అయితే వెడల్పు పొడవు మార్కింగ్ వేసుకున్నాం కదా, అదేలాగా రెండో దాన్ని కూడా అదేలాగా వేసుకోవాలి. సో మన ఛానల్లో అయితే మొత్తం కూడా స్టిచ్చింగ్ వీడియోస్ టైలరింగ్కి సంబంధించినవి ఉంటాయండి. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకున్నామండి. ఫ్రంట్ పార్ట్లో కూడా మార్కింగ్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ ఏంటంటే ఇలా పట్టుకుంటే కొంచెం జారిపోయేలాగా ఉందన్నమాట. మళ్ళీ ఆ మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ సపరేట్గా అయిపోతుందేమో అని మధ్యలో ఈ విధంగా స్టిచ్ వేసుకొని తర్వాత నేను ఈ డాట్స్ అనేవి కుడుతున్నాను. చూడండి, మార్కింగ్ వేసుకునేలాగానే కుట్టుకోవాలి. మొత్తం ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో కూడా డాట్స్ అయితే స్టిచ్ చేసుకున్నాక షోల్డర్ అయితే జాయింట్ చేసుకోవాలండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా బ్యాక్ పార్ట్లు రెండు కూడా ఈ విధంగా షోల్డర్ అయితే జాయింట్ వేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు రెండు కూడా మనం ఈ విధంగా జాయింట్ వేసినప్పుడు ఖర్చులు ఎంతైతే విడిచిపెట్టుకున్నామో అంతే మార్జిన్తో జాయింట్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి మెడపట్టి వేయాలండి. ఈ షేప్లు ఎలా అయితే ఉన్నాయో అలానే తిప్పాలన్నమాట మనం మెడపట్టి. దానికోసం ఇక్కడ మీరు ఈ విధంగా స్ట్రైట్ పీస్ కూడా తీసుకొని ఒకవైపుకి ఆల్రెడీ హాఫ్ ఇంచ్ మార్జిన్తో కుట్టు వేసేసుకోండి. తర్వాత ఈ మెయిన్ క్లాత్ పైన ఈ లైనింగ్ క్లాత్ని అంటే మెడపట్టిని పెట్టేసుకొని ఇలా హాఫ్ ఇంచ్ మార్జిన్తో కుట్టుకోండి. ఇక్కడ చూడండి, మనకైతే షేప్లు వస్తాయి కదా, అంటే వెనకాలకి మనము స్క్వేర్ నెక్ పెట్టుకున్నాము. ఆ మూలలు తిరిగే దగ్గర ఈ విధంగా ఫిల్స్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ఫిల్స్ అనేవి అంటే ఎక్కడెక్కడ మనకి ఈ షేప్ అంటే మనము నెక్ షేప్ కట్ చేసుకున్నాం కదా, ఇలా ఈ షేపుల దగ్గర అంతా కూడా ఈ విధంగా చిన్న ఫిల్స్ అనేవి పెట్టేసుకొని ఆ ఫిల్స్ ఎదురుగా మనము వచ్చినప్పటికీ సూదిని కిందకి దింపేసి పాదాన్ని పైకి ఎత్తేసి మళ్ళీ ఇటువైపుకు తిప్పేసుకొని మళ్ళీ ఈ కార్నర్ పాయింట్ వచ్చినప్పటికీ మళ్ళీ ఈ విధంగా ఫిల్స్ అయితే పెట్టేసుకోవాలి.
చూడండి, ఇక్కడ షోల్డర్ వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ వైపుకి ఖర్చులు అనేవి ఉండాలన్నమాట. షోల్డర్ కుట్టు దగ్గర ఇలా మొత్తం కూడా మనకి ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో మొత్తం కూడా ఈ విధంగా చిన్న చిన్న ఫిల్స్ అనేవి పెట్టుకోవాలి. ఇక్కడ కొంచెం క్లాత్ సరిపోలేదండి, మళ్ళీ జాయింట్ వేసుకున్నాను. ఈ మూలలు మీకు కనిపిస్తున్నాయి కదా, ఈ మూలల దగ్గర ఈ విధంగా కట్స్ అనేవి పెట్టుకోవాలి. మొత్తం కట్స్ పెట్టాలి. ఈ మూలలు వచ్చే దగ్గర కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి. దారం తెగేదాకా మీరు కట్స్ అయితే పెట్టకండి. ఒక పాయింట్ తగ్గించే ఈ విధంగా కట్స్ పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకున్నాము అంటే ఇటువైపుకు తిప్పేసుకొని మళ్ళా చూడండి ఈ చివర అనేది మనం కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి నీట్గా ఉంటుందండి. క్యాన్వాస్ అయితే వేస్తాం కదా, అలాగే స్టిప్గా ఉంటుందన్నమాట ఈ విధంగా మనము కుట్టు వేసుకోవడం వల్ల. ఇక్కడ చూడండి, ఈ ఫిల్స్ వేసే దగ్గర కొంచెం జాగ్రత్తగా నీట్గా తిప్పేసుకొని ఈ చివర కుట్టు పడేటట్టుగా చూసుకోండి. సో మొత్తం ఇలా వేసుకున్నాక చూడండి మీకు చూపిస్తాను ఎలా ఉందని. ఈ మూలలు అయితే నీట్గా తిరుగుతాయి అన్నమాట ఫిల్స్ పెట్టడం వల్ల. చూడండి ఇలా వస్తుంది మనకి, సూపర్గా వస్తుంది ఫినిషింగ్ అయితే. సో మళ్ళీ మనకైతే ఇంకొక హాఫ్ ఇంచు కంటే కొంచెం ఎక్కువ మార్జిన్ మొదలుపెట్టేసి ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. అంటే మనం చివర కుట్టు వేసి మళ్ళీ ఇక్కడ కుట్టు వేసామంటే బాగోదండి. ఒకేసారి ఈ విధంగా మొత్తం ఒకే లెవెల్లో ఈ విధంగా మూలల దగ్గర కూడా మనకి ఇలా కుట్టు అయితే కొంచెం నీట్గా కనిపించేటట్టుగా ఇలా తిప్పుకున్నాము అంటే ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా సరే ఒకే లెవెల్లో కుట్టు అయితే కనిపిస్తూ బాగానే ఉంటుంది. లేదు అంటే మీరు హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు. చూసారా, నీట్గా ఈ విధంగా అయితే ఉంటుంది. తర్వాత హ్యాండ్ అయితే ఈ విధంగా మెయిన్ క్లాత్ తీసేసుకొని రాంగ్ సైడ్ పైకి పెట్టేసుకోండి. దానిపైన లైనింగ్ పీస్ పెట్టేసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ అయితే వేసుకొని పైన అయితే కుట్టు వేసుకోవాలి. చూడండి ఇలా అన్నమాట. ఈ విధంగా మొత్తం కుట్టు వేసాక ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసేయండి. ఇదే విధంగా రెండో హ్యాండ్స్ కూడా రెడీ చేసుకోవాలండి. రెండు ఈ విధంగా రెడీ చేసుకున్నాక నేనైతే లోతు అయితే తీయలేదు ముందే, ఇప్పుడైతే లోతు కొంచెం తీసుకుంటున్నాను. చూడండి ఇలా మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా కుట్టినప్పుడు కూడా ఈ విధంగా తీసుకోవచ్చు లోతు. తర్వాత కట్ చేసే దగ్గర ఈ విధంగా కుట్లు అయితే వేసేసుకోండి. లేదంటే మీరు హ్యాండ్ జాయిన్ చేసినప్పుడు జారిపోతూ ఉంటుంది అనమాట క్లాత్ అనేది. సో ఈ విధంగా అయితే మొత్తం ఇలా కుట్టుకున్నాం కదా హ్యాండ్. ఇప్పుడు బాడీ పార్ట్ అయితే తీసేసుకొని మీరు ఇక్కడ చూడండి షోల్డర్ కనిపిస్తుంది కదా, షోల్డర్ కుట్టు దగ్గర ఈ హ్యాండ్ని పెట్టేసుకొని జాయింట్ అయితే వేసుకోవాలండి. ఈ రెండు కూడా చూడండి, షోల్డర్కి కుట్టు ఉంటుంది. మనకి హ్యాండ్ కట్ చేసినప్పుడు పైన అయితే చిట్కా వేసి ఉంటాము. ఆ సెంటర్ రెండు కూడా ఒకే చోట పెట్టేసుకొని ఈ విధంగా మనం కుట్టాము అంటే ఒకవైపు లాగినట్టుగా అలా లేకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇలా మీరు హ్యాండ్ జాయింట్ చేయడం అలవాటు చేసుకుంటే హ్యాండ్ దగ్గర బ్లౌజ్కైనా సరే డ్రెస్కైనా దేనికైనా సరే ముడతలు లేకుండా నీట్గా వస్తాయి అన్నమాట. తర్వాత ఇంకొకసారి రెండో కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా మనం మధ్యలో స్టార్ట్ చేసాం కదా, మధ్యలోనే ఎండ్ అవ్వాలి. ఈ విధంగా హ్యాండ్ అయితే జాయింట్ చేసుకున్నాము. రెండో వైపు కూడా సేమ్ అదే పద్ధతిలో హ్యాండ్ అయితే జాయింట్ వేసుకోవాలి. చూడండి, ఇలా వస్తుంది మనకి. ఇలా హ్యాండ్ అయితే జాయింట్ వేసుకున్నాము. ఇప్పుడు సైడ్ జాయింట్ వేసుకుందాము. రెండు హ్యాండ్స్ కూడా ఈ విధంగా ఒకే చోటకి పెట్టేసుకొని ఇలా హ్యాండ్ యొక్క లూజ్ ఎంతైతే ఉంటుందో ఆ లూజ్ చూసేసుకొని మీరు మార్కింగ్ వేసి ఉంటారు కదా, అక్కడ మీరు ఈ విధంగా రబ్ చేసేసుకోండి. రబ్ చేసేసుకున్నాక ఇక్కడ చంకలు రెండు కూడా కలిసాయా లేదా చూసుకొని ఒకసారి మళ్ళీ ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. ఇక్కడైతే మనం ఆల్రెడీ మార్కింగ్ చేసినప్పుడు రబ్ చేసాం కదండి రోలర్తో, దానివల్ల మనకి మార్కింగ్స్ అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి కాబట్టి మనం సైడ్ జాయింట్ చేసినప్పుడు ఎక్కువ ఇబ్బంది పడకుండా ఆ మార్కింగ్ పైనే ఈ విధంగా సైడ్ జాయింట్ అయితే చేసుకోవాలి. ఇక్కడ వరకు మనం కుట్టేసి ఆపేసేయాలి. మళ్ళీ పైన నుంచి ఇంకొక 2-3 కుట్లు అయితే సైడ్లో వేసేసుకొని మళ్ళీ ఇక్కడ ఇదే కుట్లో కలిపేసుకోవాలన్నమాట. అంటే హిప్ దగ్గర ఒకే కుట్టు అనేది రావాలి. చూడండి, ఇలా వేసాము. ఇంకొక వైపు కూడా సేమ్ అదేలాగా వేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్ లూజ్ వేసాం కదా, ఇది ఒకసారి చెక్ చేసుకొని ఇక్కడ రబ్ చేసేసుకోండి. చంకలు రెండు కూడా ఒకే చోట వచ్చాయా లేదా అని ఇలా చెక్ చేసేసుకొని ఒకే చోటకి పెట్టేసి మళ్ళీ ఇటు కూడా మనకి మార్కింగ్స్ అనేవి కనిపిస్తున్నాయన్నమాట. ఇలా కుట్టు వేసినప్పుడు ఇక్కడ కింద వైపు మనకి కట్స్ అనేవి వస్తాయి కదండి సైడ్కి, ఈ మార్కింగ్ దగ్గర ఈ విధంగా రబ్ చేసేసుకొని ఆపేసేయాలి. మళ్ళీ అక్కడి నుంచి హాఫ్ ఇంచు మార్జిన్తో 2-3 కుట్లు అయితే వేసుకోవాలి. ఇలాగా డ్రెస్ కూడా సేమ్ ఇంతేనండి, ఇలాగే వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి కట్స్ అని చెప్పాను కదా సైడ్లో, ఇక్కడ మనము ఫోల్డింగ్ వేసి కుట్టుకోవాలి. చూడండి ఇక్కడ ఈ ఓపెన్స్ వచ్చేసి ఇలా హాఫ్ ఇంచుకి ఒక ఫోల్డింగ్, ఇంకొక హాఫ్ ఇంచుకి ఒక ఫోల్డింగ్ వేసి ఈ పైన కుట్టు అయితే వేసుకోవాలి. మళ్ళీ ఇటువైపుకి తిప్పేసుకొని ఈ క్లాత్ని అదేలాగా ఇలా ఫోల్డింగ్ వేయండి. ఎంత క్లాత్ అయితే మనం విడిచిపెట్టుకుంటామో 1 ఇంచా 1.5 ఇంచా దాన్ని ఈ విధంగా రెండు ఫోల్డింగ్ వచ్చేలాగా ఫోల్డింగ్ వేసేసుకొని ఈ చివర కుట్లు అయితే వేసుకోవాలి. రెండో వైపు కూడా అలానే. చూడండి నేను ఇక్కడ వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఫోల్డింగ్ వేసి కుట్టుకోండి.
చాలా నీట్గా వస్తుందండి ఈ విధంగా మీరు కుట్టుకున్నారంటే. ఇంకొక సైడ్ కూడా అదేలాగా కుట్టుకున్నాము. ఇప్పుడు ఏంటంటే మనకి ఈ కింద వైపున ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా ఫోల్డింగ్ వేసి కుట్టు వేసుకోవాలి. ఇలా మీరు ఒకేసారి ఫోల్డింగ్ అయితే వేసేయకూడదండి. ఫస్ట్ ఈ విధంగా హాఫ్ ఇంచ్కి హాఫ్ ఇంచ్కి ఫోల్డింగ్ వేసుకొని కుట్లు అయితే వేసుకోండి. ఇలా కుట్టు వేసినప్పుడు మీకు ముడతలు రాకుండా ఇలా కింద పీస్ని అయితే, అంటే పైన ఈ ఫోల్డింగ్ చేస్తున్నాం కదా, ఆ పీస్ని కొంచెం లూజుగా వదిలేసేయండి. కింద ఉన్న పీస్ని కొంచెం లాక్కోండి, అప్పుడు నీట్గా వస్తుందన్నమాట. తర్వాత రెండోసారి ఈ మిగతా పీస్ని ఈ విధంగా ఫోల్డింగ్ అయితే వేసేసుకొని ఈ చివర కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా మీరు కుట్టు వేసినప్పుడు మీకు కొంచెం లూజ్ వచ్చినట్టుగా ఉంటుందండి. దానికోసమే పై పీస్ని ఈ విధంగా లూజ్ లూజ్గా వదిలేయండి, కింద పీస్ని మాత్రం కొంచెం లాక్కోండి. ఇలా చివరి దాకా వేసినప్పుడు ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు కూడా ఒకే లెవెల్లో రావాలంటే ఈ విధంగా చెక్ చేసేసుకొని దీనికి సమానంగా వచ్చినట్టుగా ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకొని కుట్టు వేసుకున్నారంటే మీకు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాదనమాట, నీట్గా వచ్చేస్తుంది. సో అంతేనండి, మొత్తం కూడా మనమైతే ఈ పొడవు జాకెట్ని అయితే కటింగు స్టిచ్చింగ్ రెండు కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఈ విధంగా అయితే మీరు మార్కింగ్ వేసి కుట్టుకోండి. 8 నుంచి 10 సంవత్సరాల పిల్లలకైతే ఇవి సరిపోతుందన్నమాట. కొంచెం హైట్ ఉన్నారు, బొద్దుగా ఉన్నారంటే కొంచెం లూజు హైటు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.